మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఎక్స్పీరియన్స్?
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు యానీ రెచ్చ. మాది తక్కెళ్ళపాడు, కైకలూరు దగ్గర ఉంటుంది అనమాట, మండవల్లి మండలం, ఏలూరు డిస్టిక్ అనమాట. నేను యూట్యూబ్లో ఆర్కే డ్రైవింగ్ స్కూల్ అని చెప్పి చూశాను. చూసి దానిలో 5 రోజులకి డ్రైవింగ్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. నాకు ఆ వీడియోలో ఏజ్ లిమిట్ లేకుండా పెద్దవాళ్ళు, నాకంటే పెద్దవాళ్ళు నేర్చుకోవడం చూశాను. చూసి నేను చాలా 5 రోజుల్లో డ్రైవింగ్ వచ్చు అని చెప్పేసి
అసలు అది నమ్మారా? 5 రోజుల్లో డ్రైవింగ్ అనేది వచ్చింది అనుకున్నారా?
నాకు కొంచెం నేను నమ్మలేదు. ఫస్ట్ నేను నమ్మలేదు. ఒకసారి వెళ్ళి చూసొద్దాము, ఇది కరెక్టా కాదా అని చెప్పేసి అని నేను మా నాన్న కలిసి ఈ యొక్క గ్రౌండ్కి రావడం కూడా జరిగింది. ఇదంతా చూసి నేను చాలా సంతోషపడ్డాను. ఇంక తర్వాత నెక్స్ట్ డేనే నేను వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే. ఇప్పుడు ఎందుకు ఈ ఏజ్లో ఎందుకు నేర్చుకోవాలనుకుంటున్నారు? ఇప్పుడు వరకు ట్రై చేయండి, ఇప్పుడే ఎందుకు ట్రై చేయాలనుకుంటున్నారు?
ఓకే, నాకు చాలా సంవత్సరాల నుండి డ్రైవింగ్ నేర్చుకోవాలని చెప్పి చాలా ఆశ ఉంది, కానీ అవకాశం లేదు. అవకాశం లేకపోబట్టి ఇలా 5 రోజుల్లో టీచింగ్ చేసి నేర్పించే వాళ్ళు ఉన్నారు అని నాకు తెలియదు ఇప్పటి వరకు. నేను యూట్యూబ్ ద్వారానే నేను Rk driving school Guntur ఉంది అని చెప్పేసానని చెప్పాను. దీంతో నేను నా పిల్లల సహకారంతో PPRS అధినేత మా ప్రకాష్ ఫాదర్ గారు సపోర్ట్ తోటి నేను చాలా ఇష్టంగా వచ్చానన్నమాట. వచ్చినందుకు ఈ 5 రోజులు, ఇప్పుడు ఇది 4వ రోజు, నేను స్పీడ్గా డ్రైవింగ్ చేసేస్తున్నాను. అసలు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్స్ అయితే అసలు వాళ్ళు మాకు చెప్పే విధానం అసలు భయం లేదనమాట. అంటే చెప్తుంటేనే ఓ నేను నేర్చేసుకోగలను, నేను ఓకే అని చెప్పేసి అని నన్ను నేను చాలా నాకు మాటలు రావట్లేదు అనమాట, అంత ఆనందంగా ఉంది.
ఓకే. అన్న కాన్ఫిడెన్స్. హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
నేను చాలా
Okay madam. Okay. డ్రైవింగ్ స్కూల్ బాగుందంటారు.
నేర్చుకున్నాను, చాలా బాగుంది.
కొత్తగా కొత్తగా వచ్చే వాళ్ళకి మీరేం చెప్తారు?
హాస్టల్ కూడా ఉంది.
కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి, భయపడే వాళ్ళకి, మొన్న మీ ముందే అంటే ఒకళ్ళు వచ్చి అమ్మో నాకు భయం వేస్తుంది అని ఫీల్ అయ్యి వెళ్ళారు కదా ఒక ఆవిడ, అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు? భయపడే వాళ్ళకి.
లేదు, చాలా ధైర్యం ధైర్యం ఇస్తున్నారు. ధైర్యం లేకపోయినా ధైర్యం ఇస్తున్నారు.
ఓకే.
నాకు 3 క్లాసులకి, నేను ఇది 4వ క్లాస్కి డ్రైవ్ చేసేసాను.
ఓకే. ఎక్కడ ఉంటున్నారు మీరు?
మేము హాస్టల్లో ఉన్నాం. హాస్టల్లో హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది.
హాస్టల్ ఫెసిలిటీ ఉంది.
హాస్టల్లో కూడా మంచిగా ఉంది.
ఓకే.
పర్వాలేదు. ఉదయాన్నే 5:30కి వచ్చి మేము 40 నిమిషాలు మేము డ్రైవ్ చేస్తాము.
డ్రైవింగ్
మళ్ళీ ఈవినింగ్ మాకు అవకాశం ఉంది. ఈవినింగ్ కూడా 2 పూటలు వచ్చి డ్రైవ్ చేసి 5 రోజుల్లో మేము, 5 కాదు 4 రోజుల్లోనే పూర్తిగా <laughs> వచ్చేసింది.
వచ్చేసింది. హ్యాపీ మీరు.
హ్యాపీ.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, ఆర్కే డ్రైవింగ్ స్కూల్ గుంటూరు అండి. ప్రతి ఒక్కళ్ళు లేడీస్ ఇంట్లోనే అమ్మో మాకు డ్రైవింగ్ రాదేమో, మాకు సైకిల్ కూడా రాదు కదా అలా భయపడే వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదండి. కంపల్సరీగా ఆర్కే డ్రైవింగ్ స్కూల్కి రండి. మీకు సైకిల్ రాదు అనే ఫీలింగ్ అవసరం లేదు. ఖచ్చితంగా సైకిల్ రాకపోయినా మీరు ఖచ్చితంగా నేర్చుకుని వెళ్తారు. మేము ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాము అంటే మీరు కూడా అంత కాన్ఫిడెంట్గా ఫీల్ అవ్వచ్చు. చూడండి, మీకు ఇక్కడ ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో హాస్టల్ ఫెసిలిటీ అనేది కూడా ఉందండి. లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా వచ్చి చక్కగా నేర్చుకోవచ్చు. Thank you.